బోయినపల్లి మండల కేంద్రంలో గత నలభై రోజుల నుంచి ఎండల తీవ్రతను దృష్టిలో పెట్టుకొని బోయినపల్లి మండల కేంద్రానికి వచ్చే చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు తాగునీరు అందించాలనే ఉద్దేశంతో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలకు అనుగుణంగా సేవాభావంతో సిపిఎం మండల శాఖ ఆధ్వర్యంలో గత నలభై రోజుల నుంచి చలివేంద్ర కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగించడం జరుగుతుంది. ఈ చలివేంద్రం నీటి వసతిని మండల కేంద్రానికి వచ్చే గ్రామీణ ప్రజానికం, ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే ప్రజానికం ఈ చలివేంద్రం కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని మండల సిపిఎం పార్టీ శాఖ తరపున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
మండల కేంద్రానికి వచ్చే సామాన్య ప్రజానీకం ఎవరైతే ఉన్నారో, అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే ప్రజానీకం ఎవరైతే ఉన్నారో, ఈ గత నెల రోజుల నుంచి విపరీతమైన ఎండలు కొడుతున్నాయి కాబట్టి ప్రజల దాహార్తిని తీర్చడానికి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలకు అనుగుణంగా ప్రజల పట్ల సేవాభావం ఉండాలనే ఒక గొప్ప సిద్ధాంతానికి అనుకొని ఈ కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ శాఖ ఆధ్వర్యంలో కూడా గత నలభై రోజుల నుంచి నిరంతరాయంగా ఈ చలివేంద్ర కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఈ మండలంలో ఒకటి ఉన్న ప్రజానీకం, మండల కేంద్రానికి వచ్చే సామాన్య ప్రజానీకం ఎవరైతే ఉన్నారో ఈ చలివేంద్ర కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల శాఖ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మే నే మే చివరి నాటి దానికి కూడా నిరంతరాయంగా కొనసాగుతుంది కాబట్టి మీ దాహ మీ దాహం తీరాలన్న ఒక సదుద్దేశంతో మండల శాఖ ఆధ్వర్యం లోపల ఈ చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ మండల శాఖ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే మరొక ముఖ్య విషయం, ఈ ఈ ఎలక్షన్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తున్న సందర్భంలో ఈ సామాన్య ప్రజలు ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మండల సిపిఎం పార్టీ శాఖ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.